అట్టహాసంగా రాష్ట్రస్థాయి ఎడ్ల బండలాగుడు పోటీలు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణక్రాకలో మంగళవారం రాష్ట్ర స్థాయి ఎడ్ల బండలాగుడు పందేలు అట్టహాసంగా నిర్వహించారు. కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలను ఉదయగిరి, కావలి ఎమ్మెల్యేలు కాకర్ల సురేష్, దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ప్రారంభించారు. పోటీలను తిలకించేందుకు భారీగా జనం తరలివచ్చారు. ఈ పోటీలలో విజేతతో పాటు వరుసగా 5 బహుమతులు వైఎస్సార్ కడప జిల్లా ఎడ్ల జతలే గెలుచుకున్నాయి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం చౌటపల్లి గ్రామ సర్పంచు మార్తాల చంద్రమౌళిరెడ్డి ఎడ్ల జత ప్రథమ స్థానం సాధించడంతో చంద్రమౌళిరెడ్డిని కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి సన్మానించి రూ. 50,000 ప్రత్యేక మెమొంటో అందజేశారు. ద్వితీయ బహుమతి వేముల మండలం గాజులపేటకు చెందిన పసుపులేటి రమణయ్య ఎడ్లు గెలుపొందగా వాటి యజమానికి రూ. 40,000 మెమొంటో ఇందూరి బ్రదర్స్ అందజేశారు. తృతీయ బహుమతిని ప్రొద్దుటూరు మండలం రంగసాయిపల్లి గ్రామానికి చెందిన రైతు మార్తాల వెంకట సుబ్బారెడ్డి ఎడ్లు గెలుపొందగా రూ. 30,000 మెమొంటోను పెద్దిరెడ్డి బ్రదర్స్ అందజేశారు. నాలుగవ స్థానంలో మైదుకూరు మండలం పోతిరెడ్డిపల్లికి చెందిన మూలా సూరారెడ్డి ఎడ్లు నిల్వగా రూ. 20,000 మెమొంటో, ఐదవ స్థానంలో నిలిచిన వేముల మండలం బెస్తవారిపల్లి గ్రామానికి చెందిన జితిన్ విహాన్ ఎడ్ల జతకు 15 రూపాయలు వేలు మెమొంటోను నిర్వాహకులు అందజేశారు.